వేదిక మీద ఉన్నటువంటి మధు గారు, అలానే సర్పంచ్ గారు, ఇక్కడ ఆశీనులైనటువంటి పెద్దలు, మాతృమూర్తులారా, ఈ రోజుకి అంటే విజయదశమి రోజుకి ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థను స్థాపన చేసి వంద సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా మన ఊర్లో అంటే కదిరాయి చెరువు ఇక్కడ సంబంధించి ఒక నాలుగైదు పంచాయతీలు కలిపి సమావేశం పెట్టుకోవాలి. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దసరా ఉత్సవం జరపాలి. ఎందుకు జరపాలి దసరా ఉత్సవం, ఏంటి ప్రత్యేకత, అసలు సంఘానికి దసరాకు సంబంధం ఏంటి అని చూసినప్పుడు మనం సహజంగా మన హిందూ ధర్మం ప్రకారం హిందూ సంస్కృతిలో దసరా ఉత్సవం జరుపుకుంటాం. తెలియ దసరా అనేటువంటి తెలియనటువంటి మారుమూల పల్లెల్లో కూడా వాహనాలకు ఆయుధాలకు పూజ చేసి, ఈవెన్ చిన్న అంగడి ఉన్నా కూడా అంగడికి పూజ పూజ చేసి చాలా గొప్పగా చేసుకుంటారు. వాళ్ళు ఉన్నంతలో చాలా గ్రాండ్గా చేసుకుంటారు అనమాట దసరా ఉత్సవం. ఏంటి దాని ప్రత్యేకత, ఎందుకు చెప్పండి ఎవరన్నా ఒకరు. నిర్విఘ్నంగా విజయవంతంగా జరుగుతుంది కాబట్టి విజయదశమి అన్నారు. మన పురాణాల ప్రకారం చెడు పైన మంచి సాధించినటువంటి విజయం. మహిషాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు, ముల్లో ముల్లోకాలను ఇబ్బంది పెట్టేవాడు. దేవతలు కూడా అతని దెబ్బకు భయపడిపోయారు. ఎవరి చేతిలో చావులేనటువంటి వరం ఉంది అతనికి. కాబట్టి దేవతలందరి యొక్క శక్తి ఆవాహన చేసి అమ్మవారిలోకి పంపించి అమ్మవారి ద్వారా అతన్ని సంహరించడం జరుగుతుంది. కాబట్టి చెడు పైన మంచి సాధించిన విజయం. ఈ సమాజంలో ఉన్నటువంటి చెడు లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోయి మంచి రావాలనేటువంటి దానికి సంకేతంగా విజయదశమి జరుగుతుంది. అలాంటి విజయదశమి రోజున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేటువంటి సంఘ సంఘాన్ని స్థాపించడం జరిగింది. అలా స్థాపించబట్టి ఈరోజు మనం మన ఊర్లలో మన పని మనం చేసుకుంటూ, మన బడి మన గుడి అనుకుంటూ మన సాంప్రదాయాలు పాటించగలుగుతున్నాం. కానీ మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం రాక మునుపు ఈ దేశాన్ని ఎవరు పరిపాలన చేసేవాళ్ళు? బ్రిటిష్ వాళ్ళు, ఆంగ్ల వారు, ఆంగ్లేయులు. ఆ ఆంగ్లేయులు వ్యాపారం కోసం మన దేశానికి వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళు.